హాయ్ అండి, ఇవాళ మన వీడియోలో ఫంక్షన్ స్టైల్లో దొండకాయ పకోడీ. ఒకసారి కనుక మనం చేసి పెట్టుకుంటే 20 రోజులు నిలువ ఉంటుంది. సైడ్ డిష్గా వాడుకోవచ్చు, రసంలో కానీ, పప్పులో కానీ, పప్పుచారులో కానీ, లేదా డైరెక్ట్గా అయినా కూడా తినేసేయచ్చు ఈవినింగ్ స్నాక్ కింద కూడా. అంత బాగుంటుంది. నేను చెప్పిన టిప్స్, నేను చెప్పిన కొలతలు ఫాలో అయ్యి మీరు కనుక చేస్తే పర్ఫెక్ట్గా వస్తుంది. మరి ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇంకెందుకండి ఆలస్యం, రండి వీడియోలోకి వెళ్ళి దొండకాయ పకోడీ చేసేద్దాం, తినేద్దాం. దొండకాయ పకోడీకి ఒక అరకిలో దొండకాయల్ని ఇలా శుభ్రంగా కడిగి ఇలా తొడిమలు కట్ చేశాను. మనం ఆయిల్ ఫ్రై అన్నది ఒక్కొక్క కూరగాయని ఒక్కొక్క రకంగా కట్ చేసుకోవాలి. దొండకాయ వచ్చేసి మెయిన్ మనకు కరకరలాడుతూ రావాలంటే మనం కూరగాయని కట్ చేయటంలోనే ఉంటుంది. అది ఎలా కట్ చేయాలో మీకు ఇప్పుడు ఈ వీడియోలో చూపిస్తాను. సమ్మర్ కాబట్టి కొద్దిగా ఎరుపు రంగులోకి వస్తాయి దొండకాయలు. మనం ఎంత లేదనుకున్నా అయినా ఆయిల్ ఫ్రైకి ఏం కాదండి, ఆయిల్లో ఫ్రై అవుద్ది కాబట్టి ఆ ఒగురు అనేది పోతుంది. చూసారు కదండి, మన దొండకాయ పకోడీకి ఇలా పుల్లల్లాగా సన్నగా కట్ చేసుకుంటేనే కరకరలాడుతూ పకోడీ వస్తుంది, లేదంటే ఇది ఫ్రై అవ్వదు. దొండకాయ పకోడీకి మనం ముక్కలు కట్ చేయటంలోనే మన దొండకాయ పకోడీ అన్నది ఆధారపడి ఉంటుంది. మన క్రిస్పీగా కరకరలాడుతూ ఉండాలంటే ఇలా కట్ చేసుకుంటేనే. ఇలా కట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్దాం. ఈ కట్ చేసి పెట్టుకున్న ముక్కల్లో టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, రుచికి సరిపడినంత సాల్ట్, అర కేజీ దొండకాయకి అర టేబుల్ స్పూన్ సాల్ట్ వేసానండి. కొద్దిగా పసుపు, 1 టేబుల్ స్పూను కుకింగ్ ఆయిల్, 5 table స్పూన్లు శనగపిండి, ఒక అర టీ స్పూన్ జీలకర్ర. ఇప్పుడు ఈ మొత్తాన్ని బాగా కలుపుకుందాం. వాటర్ అవసరం లేదండి, మన దొండకాయలు ఉన్న నీరే సరిపోతుంది.
ఇలా కలుపుకున్నాం కదా, ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ హీట్ చేసుకుందాం. ఆయిల్ వేడైందండి. ఆయిల్ని ఎప్పుడు కూడా బాగా హీట్ చేసుకోకూడదు. ఆయిల్ వేడి మీడియంగానే ఉండాలి. అప్పుడే పకోడీ మాడిపోకుండా కలర్ ఇదవ్వకుండా చక్కగా వస్తుంది. వేసిన తర్వాత కూడా మీడియం ఫ్లేమ్లోని పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు వేసేసుకుందాం. ఇలా వేసుకున్నాం కదా, ఒక నిమిషం పాటు దాన్ని కదల్చకుండా అలాగే వదిలేయాలి. పకోడీ పర్ఫెక్ట్గా రావాలంటే ఒకటే టిప్ అండి, ఆయిల్ని ఎప్పుడు కూడా హై ఫ్లేమ్లో పెట్టకూడదు. రెసిపీ అయిపోయేంత వరకు కూడా మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటేనే కరకరలాడుతూ చక్కగా వస్తుంది. ఒక నిమిషం అయిపోయిందండి. ఇప్పుడు టర్న్ చేసుకుందాం. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ మన పకోడీ లేత బంగారు వర్ణం వచ్చేంత వరకు ఫ్రై చేసుకుందాం. మన పకోడీ అయితే లేత బంగారు వర్ణం వచ్చిందండి, చూసారా? ఇప్పుడు సపరేట్ ప్లేట్లోకి తీసేసుకుందాం. హలో అండి, ఒక్క నిమిషం వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. మన ఉల్లిపాయ పకోడీ, క్యాబేజీ పకోడీ లాగా అన్నీ కలిపేసేసామా, ఫ్రై చేసి తీసేసామా, ఇంకేముంది అయిపోయిందిలే అని అనుకోవద్దు. చాలామంది ఇంకేముందిలే వీడియో అయిపోయిందని చెప్పేసి స్కిప్ చేసేస్తారు. కానీ అసలు రెసిపీ ముందే ఉంది, అందుకని మీకు ఈ విషయం చెప్తున్నాను. ఇప్పుడు మిగిలిన పకోడీని కూడా వేసేసుకుందాం. ఇప్పుడు మనం ఇందాక ఫస్ట్ వాయి తీసాం కదా, మళ్ళీ మనకు కరెక్ట్గా ఆయిల్ హీట్ రావాలంటే ఒక 2 నిమిషాలు ఆయిల్ని వేడి చేసుకోవాలి. 2 నిమిషాల తర్వాత వేసుకుంటేనే పకోడీ పర్ఫెక్ట్గా వస్తుంది. ఒక నిమిషం అయిపోయిందండి. ఇప్పుడు ఈ పకోడీని కూడా ఇలా మధ్య మధ్యలో టర్న్ చేసుకుంటూ లేత బంగారు వర్ణం వచ్చేంత వరకు ఫ్రై చేసుకుందాం. చూశారు కదా, మంచి బంగారు వర్ణం వచ్చింది. ఇప్పుడు సపరేట్ ప్లేట్లోకి తీసుకుందాం. మనము పకోడీ ఈ కలర్ ఉన్నప్పుడే తీసుకోవాలి, వేగలేదని ఉంచితే నల్లగా మాడిపోతుంది.
ఇప్పుడు కొద్దిగా పల్లీలు కూడా ఫ్రై చేసుకుందాం. పల్లీలు కూడా వేగాయండి. ఇప్పుడు ఈ పల్లీల్ని పకోడీలో వేసుకుందాం. ఇప్పుడు ఒక 5-6 పచ్చిమిర్చి చీలికలు, 2 రెబ్బలు కరివేపాకు, ఇవి కూడా పకోడీలో వేసుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద ఒక బాండి పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ లైట్గా వేడైన తర్వాత ఒక అర టేబుల్ స్పూన్ కారం, అర టీ స్పూన్ ధనియాల పొడి, అర టీ స్పూన్ గరం మసాలా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకుని ఈ పకోడీ వేసుకుందాం. ఇప్పుడు దీన్ని ఒకసారి బాగా కలుపుకుందాం. మనం వేసిన ఈ మసాలాలు, కారం అన్నీ పకోడీకి పట్టేంత వరకు బాగా కలుపుకుందాం. పకోడీ అయితే అద్దరిపోయిందండి. చూసారు కదా, పకోడీ అయితే అద్దరిపోయిందండి. రండి టేస్ట్ చేసేద్దాం. గవ్వలున్నట్టు గలగలలాడుతుంది. చూసారు కదా, దొండకాయ పకోడీ అయితే ఎక్సలెంట్గా వచ్చిందండి. నోట్లో వేసుకుంటే కరకరలాడుతూ కమ్మగా ఉంది. మీరు కూడా ఒకసారి చేసి అది ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ రేపు ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వస్తాను. Thank you.